నువ్వు చాలా స్టోరీస్ విని ఎక్కడో ఒకటి పట్టుకుంటావు సార్ అది ఆ డైరెక్టర్తో నీకు ఏమి పెద్ద ఫ్రెండ్షిప్ ఉండదు అవును ఏ కాంటాక్ట్ ఉండదు బట్ కథకి కనెక్ట్ అవుతావు ఇందులో నీకు కనెక్ట్ అయిన కథ ఏంటి అన్ని కథలు వదిలేస్తుంటావు మధ్యలో ఒకటి పట్టుకుంటావు ఏంటి దీన్ని వ్యవహారం ఏం సార్ నేను చే నేను చూస్తున్న నేను ఎలాంటి కథ అయితే చూస్తున్నాను నేను ఎలాంటి క్యారెక్టర్ పోర్ట్రేజ్ చేద్దాం అనుకుంటున్నాను నేను ఎలాంటి ఎన్నో ఎమోషన్స్ చేద్దాం అనుకుంటున్నాను అదన్నీ ఈ సినిమాలో కరెక్ట్గా ఉన్నాయి సార్ అంటే నాకు ఈ పాయింట్ ఆఫ్ టైంలో నా కెరీర్లో నాకు ఒక గై నెక్స్ డోర్ ఒక రిలేటబుల్ ప్రాబ్లం ఏదైతే ఇంకా స్టార్డమ్ అచీవ్ చేయకుండా ఆ ప్రాసెస్లో ఉండే సినిమాలు ఉంటాయి కదా సార్ ఒక ఈ రిలేటబుల్గా మన మధ్యలో ఉండే అబ్బాయి మన మధ్యలో ఉండే కుర్రాడు వాడికి ఒక ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్లో పడ్డప్పుడు తను ఎలాంటి సొల్యూషన్స్తో బయటకు వస్తాడు దానివల్ల క్యారెక్టర్లో హీరోయిజం బయటకు వస్తుంది అండ్ స్క్రీన్ ప్లే నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అన్నట్టు వెళ్తుంది దెన్ ఎమోషన్ దే ఎమోషన్ ఆఫ్ ద ఫిలిం నాకు మెయిన్ అన్నిటికంటే ఫస్ట్ ఇట్ అన్నిటికంటే ముఖ్యంగా ఎమోషన్ నాకు కనెక్ట్ అవ్వాలి సార్ ఆ కథ విన్నప్పుడు ఆ నైస్ ఇందులో ఒక మంచి ఎమోషన్ ఉంది నేను ఆడియన్స్కి ఈ ఎమోషన్ చెప్తే ఆడియన్స్కి కూడా యూనో నా మీద రెస్పెక్ట్ వస్తుంది ఎస్ అండ్ నేను ఆడియన్స్ కి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుంది సో నేను అనుకున్న అన్ని రిక్వైర్మెంట్స్ ఈ సినిమాకి ఫుల్ఫిల్ అయినాయి సో ఈ సినిమాకి అయితే నాకు నిజం చెప్పాలంటే చేయకపోవడానికి అసలు రీజన్ లేదు అవునా అంటే మధ్యలో ఒక మాట అవును సార్ మీ మాటల నుంచి తీసుకుంటా ఈ ఎమోషన్ నాకు నచ్చింది అంటే ఫాదర్ ఎమోషన్ సార్ నాకు ప్రేమతో సో ఈ సినిమా అంటే ఒక ఫాదర్ సన్ సన్కి మధ్యలో యునో ఈ నీడ్ నాట్ బి అంటే రెగ్యులర్ గా మనం చూసే ఫాదర్ సన్ బాండ్ లాంటిది కాకపోయినా ఒక చిన్న చాలా మంచి మి మిడిల్ క్లాస్ లైక్ లోవర్ మిడిల్ క్లాస్ ఒక చిన్న టౌన్లో ఉండే ఒక ఫాదర్ వాళ్ళకి ఇద్దరు సన్స్ సో ఏదో తోని క్రికెటర్ అవ్వాలన్న తో అబ్బాయి హైదరాబాద్కి వస్తాడు అక్కడి నుంచి ఎలాంటి సిచ్యువేషన్స్ జరిగినాయి ఏంటి ప్ర సో వాళ్ళ ఫాదర్కి తనకి ఉన్న కనెక్ట్ ఈ సినిమా అంతా రన్ అవుతూ ఉంటుంది సో హార్ట్ ఆఫ్ ద ఫిలిం ఇస్ ద ఫాదర్ ఎమోషన్ అండ్ రెస్ట్ తర్వాత చే యూనో స్క్రీన్ప్లే కానీ ఇవన్నీ కానీ బాగుంటాయి బట్ అవన్నీ ఎక్స్ట్రా యూనో బాడీ బట్ ద హార్ట్ ఆఫ్ ద ఫిలిం ఇస్ ద ఫాదర్స్ అండ్ ఎమోషన్ ఓకే మీకు ఇది స్టెప్పింగ్ స్టోనా మైల్ స్టోనా సార్ నేను అన్నింటినీ స్టెప్పింగ్ స్టోన్ లాగే చూస్తాను సార్ ఏది మైల్ స్టోన్ అనుకోను అంటే మై మైల్ స్టోన్ అనుకోకపోవడానికి ఏమైనా కారణం ఉందా దీంట్లో దీంట్లోనగా సార్ ఏ సినిమా అయినా నాకు మైల్ స్టోన్ అనేది చాలా పెద్దది ఎక్కడో ఉంది సార్ ఎవరెస్ట్ మీద అదొకటే నాకు మైల్ స్టోన్ మిగతా ఈ జర్నీలో హిట్ ఫ్లాప్ ఏదో వచ్చినా స్టెప్పింగ్ స్టోన్ ఓకే బట్ అంటే నువ్వు నార్మల్గా ఆర్ఎక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి కనుక తీసుకుంటే అసలు నీ కెరీర్ ని నువ్వు ఎట్లా అనలైజ్ చేస్తావు అంటే ఆర్ కంప్లీట్లీ సక్సెస్ఫుల్ ఇన్ యువర్ చాయిస్ నువ్వు సెలెక్ట్ చేసుకున్న సబ్జెక్టులు అనుకుంటున్నావు నేను పర్సనల్ గా నా అండర్స్టాండింగ్ స్క్రిప్ట్ ప్రకారం కానీ నాకు ఆడియన్స్ నన్ను ఎలా చూద్దాం అనుకుంటున్నారో నేను ఆడియన్ ఎలాంటి సినిమా చేద్దాం అనుకుంటున్నాను అనే ఈక్వేషన్ తెచ్చుకోవడంలో కానీ సో సక్సెస్ అనేది నేను ఐ డోంట్ మెజర్ ఇన్ టర్మ్స్ ఆఫ్ నా మూవీస్ ఎన్ని మూవీస్ హిట్ అయినాయి ఎంత టోటల్ రెవెన్యూ జనరేట్ అయింది అని బికాజ్ ఈ సిని ఇప్పుడు చేసే నాలుగైదు సినిమాలు కాదు కదా సార్ ఐమ్ ఐ వాంట్ టు బీ హియర్ ఫర్ వెరీ లాంగ్ టైమ్ అండ్ ఫర్ ఎవర్ యా ఫర్ ఎవర్ అండ్ ఐ వాంట్ టు బీ డౌన్ ది లేన్ లాంగ్ రన్లో ఐ వాంట్ టు బీన్ స్టేజ్ వేర్ ఐ డ్రీమ్ ఐ డ్రెమ్ ఆఫ్ యాజ్ ఎ చైల్డ్ ఆ స్టేజ్కి నేను వెళ్ళాలనుకున్నప్పుడు నేను ఇప్పుడు చేసే ప్రతి విషయము ప్రతి సినిమా నేను నన్ను నేను అక్కడ తర్వాత ఎప్పుడో చూసుకునేదానికి నేను నేర్చుకునేదానిలాగా చూస్తాను ఇప్పుడు ఏదో ఒకటి రెండు సక్సెస్లు వచ్చేసి ఆ సక్సెస్లు బేస్ చేసుకొని ఇప్పుడు నేను స్టార్ అని ఫీల్ అయిపోదామన్న ఇంటెన్షన్ నాకు లేదు నేను స్టార్ అనే ప్లేస్ నేను చాలా యూనో ఆ ప్లేస్ నాకు చాలా పెద్దదిగా ఉంది ఇప్పుడు ఒక వన్ టూ హిట్స్ సక్సెస్లు వచ్చినా నాకు అది అంత స్టార్డం లాంటి ఫీలింగ్ రాదు మరి నీకు స్టార్డమ్ వచ్చింది అనుకుని ఎంత కైండ్ ఆఫ్ స్క్రిప్ట్ ఏది అనుకుంటున్నాను అది స్క్రిప్ట్ వాళ్ళు ఒక్క స్క్రిప్ట్ వాళ్ళు రాదు సార్ అది నాకు తెలిసి మనకి స్టార్డమ్ అనేది ఒక సినిమాతోనో ఒక స్క్రిప్ట్తోనో ఒక హిట్తోనో రాదు చాలామందికి ఒక హిట్లు రెండు హిట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు కానీ స్టార్డమ్ అనేది నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఒక హీరోకి ఫ్యాన్ అయినప్పుడు ఆ హీరోని స్టార్ లాగా నేను ఎలా చూశాను అనేది అది ఆ ఫీలింగ్ ఒక సినిమాతోనో లేదా ఒక స్క్రిప్ట్ తోనో వచ్చేది కాదు అది ఒక జర్నీ అది మనం స్టార్ తో కనెక్ట్ అయ్యేది తను తను చెప్పే మాటలు మనం మెస్మరైజ్ చేసేది తను డ్యాన్స్ వేస్తే మనము అలా డాన్స్ చేయాలనిపించేది ఓ డైలాగ్ చెప్తే ఇంటికి వెళ్ళి మనం ఆ డైలాగ్ చెప్పుకునేది నెక్స్ట్ ఆయన సినిమా వస్తుంటే పేపర్లు కట్ చేసుకొని పెట్టుకునేది ఆయన పాటలకి డ్యాన్స్ చేసేది ఇలాంటి ఇలా ఇది స్టార్ట్ ఇప్పుడు చెప్తున్నది మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అంటే ఇంకా డెఫినెట్లీ ఆయన సో అలాంటి స్టార్ దాన్ని నేను స్టార్ట్ అని నమ్ముతాను సో అదొక సినిమాతోనో లేకపోతే రెండు మూడు సినిమాలతోనో వచ్చి కాదు అదొక లాంగ్ జర్నీ అదొక అంటే అదొక చాలా కష్టమైన ఆర్ ఇష్టంగా చేస్తే కష్టం అనిపియదు బట్ అదొక తపస్సు లాంటిది అదే అంత పెద్ద తపస్సు మనము తల చేస్తున్నప్పుడు మధ్యలో రెండు హిట్లు వచ్చినా రెండు ఫ్లాప్లు వచ్చినా ఆ మినేట్కి సంతోషం ఆ మినేట్కి వర్ హిట్ వచ్చినా నేర్చుకోవడమే సార్ ఇది ఎందుకు వర్క్ అయింది మనం ఫైనల్ వెళ్దాం అనుకుంటున్న ప్లేస్లో ఇవేం పిక్ చేసుకోవాలి ఇందులో నుంచి వర్క్ అవ్వలేదు పూర్తిగా అంటే పూర్తిగా వర్క్ అవ్వకుండా ఉండదు సార్ ఏ సినిమా అయినా నాది ఎట్లు ఎస్పెషల్లీ కొంచెం ఇది బాగుంది ఇది ఇంకొంచెం బెటర్ చేసుకుంటే బాగుండు ఇలాంటివి ఉన్నప్పుడు అవి నేర్చుకుంటూ ముందుకు వెళ్దాం సో ఈ ఇది ఒకరిని అంటే ఈ దీనికి ఒక కొలమానం అంటూ ఏం లేదు సార్ అంటే ఈ రెండు సినిమాలు హిట్ అయితే వీడు స్టార్ అవుతాడు ఈ సినిమా వర్కౌట్ అయితే సెట్ అయిపోతాడు అనేది నేను నమ్మను ప్రతి సినిమాకి అంతే కష్టపడాలి అంతే చేయాలి అది హిట్ వచ్చినా ఫ్లాప్ వచ్చినా అది జస్ట్ ఒక జర్నీలో ఒక పాటలాగా చూస్తూ ముందుకెళ్తేనే ఫైనల్లీ అది అచీవ్ అవుతుందని నేను నమ్ముతున్నాను బట్ ఇనిషియల్ స్టేజెస్ ఆఫ్ ఎ కెరీర్లో నీలాంటి బడ్డింగ్ హీరోస్కి ఒక మార్కెట్ బేస్ అనేది క్రియేట్ అవడానికి హిట్స్ మీద హిట్స్ అవసరమేమో సార్ మార్కెట్ బేస్ అనేది డెఫినెట్లీ క్రియేట్ అవ్వాలి సార్ బికాజ్ ప్రొడ్యూసర్స్ మన మీద ఇన్వెస్ట్ చేయాలి మనం అనుకుంటున్న కథ మనం అనుకుంటున్న విధంగా రావాలి అది పడిపోకుండా ఎప్పుడు చూసుకోవాలి అంటే మనకు ఉండే ఏదైతే మనము చెప్పాల్సిన కథ మనం ఎంచుకుంటున్న కథకి కావాల్సిన బడ్జెట్ మనం యాజ్ ఎ హీరో తెచ్చుకోగలుగుతున్నామో లేదో అయితే చూసుకోవాలి రెండు హిట్ హిట్స్ వచ్చినప్పుడు అవే మనం ఇంకొంచెం స్పాన్ పెంచుకొని ఆ ఎమోషన్ ఇంకొంచెం ఇంకొంచెం ఎంటర్టైనింగ్ ఆడియన్స్కి చెప్పవచ్చు బట్ ఇనిషియల్ స్టేజెస్లో నీకు ఒక హిట్ వస్తే యా సార్ ఇప్పుడు నేను టెన్ క్రోర్స్ బడ్జెట్ ఉందనుకోండి ఫిఫ్టీన్ ట్వంటీ పెట్టుకోవచ్చు ఆ ట్వంటీ ఉంటే థర్టీ పెట్టుకోవచ్చు బట్ ద మెయిన్ ఎమోషన్ కానీ ద నేను చూస్తున్న యూనో ఆ జర్నీ కానీ ఈ ఫైవ్ క్రోర్స్ అంటే నేను ఇప్పుడు ఫైవ్ క్రోర్స్ తక్కువ పెట్టుకొని నా సినిమా తీసిన నా సినిమాలో ఉండే ఎమోషన్ నేను చేద్దాం అనుకుంటున్న క్యారెక్టర్ కనెక్ట్ అయినప్పుడు ఆ ఎక్స్ట్రా ఫైవ్ క్రోర్స్ బడ్జెట్ అనేది నాకు ఎక్కువ డిఫరెన్స్ పడదు బట్ యా మినిమమ్గా నాకు ఏదైతే అవసరమో నేను చెప్దాం అనుకుంటున్న కథలకి ఆ బడ్జెట్ ని తెచ్చు తీసుకురావాల్సిన ఐ మీన్ ఆ బడ్జెట్ కి సరిపోయేంత మార్కెట్ ఉంచుకునే బాధ్యత అయితే ఉంది కదా ఆ బాధ్యత అయితే డెఫినెట్లీ ఎందుకంటే బికాస్ ఒక ప్రొడ్యూసర్ చేయాలంటే ఎస్ ఎస్ అంటే నేను ఐ ఫ్లాప్స్ అండ్ ప్రొడ్యూసర్కి ఎప్పుడు లాస్ అవ్వాలి ప్రొడ్యూసర్ లాస్ అనేది అసలు జరగకూడదు సార్ అంటే రైట్స్ నుంచి కానీ దాని నుంచి కానీ ఆయన కావాల్సింది వాళ్ళకి వచ్చేయాలి నా మూవీస్ నాకు తెలిసి ఇట్లా లాస్లు అయిపోయాయో లేకపోతే ఇట్లా బ్యాడ్ ఫెయిల్యూర్స్ అయితే ఎప్పుడు జరగలేదు దట్స్ ద రీజన్ యూనో నేను నేను యాజ్ సచ్ నేను ఓపెన్గా ఉంటాను సార్ నా సినిమా నేను అనుకున్నంత వర్క్ అవ్వకపోతే వర్క్ అవ్వలేదు అనేస్తాను నేను హిట్ అయిపోయింది ఇది ఇప్పుడు ప్రొడ్యూసర్ సేవ్ అయ్యారు లేకపోతే డిస్ట్రిబ్యూటర్స్ సేవ్ అయ్యారు అనేది నేను పెద్ద దాన్ని హిట్ సూపర్ హిట్ అని నేను అనను నేను ఓకే నేను చేద్దాం అనుకుంటున్నది ఇంకా బాగా వర్క్ అవ్వాల్సింది సినిమా ఎక్కడ మిస్ అయ్యాను అని చూసుకుంటాను కానీ